ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు హరీష్ రావు గారు?
మహిళలుగా సార్ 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 స్పీకర్ సార్,
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా అంటున్నా కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? నేను ఇస్తా అంటున్నా కదా.
మహిళలు సార్, kcr గారికి మహిళల మీద ప్రేమ ఉంటే సార్, మొదటి ఐదు సంవత్సరాల్లో మంత్రివర్గంలో మహిళలు లేకుండా ఐదు సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడిపించిన మహిళా వ్యతిరేకి kcr, మహిళా వ్యతిరేకి.
నేను నా మాకు లేదా గౌరవం? మహిళలు అంటే మాకు లేదా? మీకే ఉన్న గౌరవం? చేరుకు లేదా? చేరుకు గౌరవం లేదా? మహిళలు అంటే మహిళా శాసనసభ్యులు అంటే చేరుకు లేదా గౌరవం? మీకే ఉన్నదా? ప్రతిప అధికార పక్ష పార్టీల మహిళల గౌరవం లేదా? మీకే ఉన్నదా?
అందుకని అధ్యక్ష, ఈరోజు మా గౌరవ గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లుని అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి.
మీరు కూర్చోండి, నేను ఇస్తా. నేను వాళ్ళ పర్సనల్ ఏది ఉన్నదో నా అది ఉన్నది, అది వాళ్ళు చూసుకుంటారు. మీరు కూర్చోండి. దాన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
ఇరవై లక్షల మంది యువకులకు మా NAC, national academy of construction, మా ఆర్అండ్బి శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో మూడో యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం యువకులకు ఇవాళ వాళ్ళ భవిష్యత్తును మార్చే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్న అధ్యక్ష. మీరు ఈరోజు మా మా మంత్రి గారు చెప్పారు, ఈరోజు ఇంజనీరింగ్ కోర్సు కానీ పాలిటెక్నిక్, ఐటీఐ చదివిన వాళ్ళు వాళ్ళ అకాడమిక్లో మంచి పర్సంటేజ్తో పాస్ అయినా వాళ్ళకు నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాల విషయంలో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఒకవైపు రైతుల కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి రైతాంగాన్ని కాపాడమే కాదు, ఇవాళ యువకుల కోసం కూడా ఈ కార్యక్రమం తీసుకున్న ఈ ప్రభుత్వం నిజంగా ప్రతిపక్ష సభ్యులకు ఏమాత్రం నిరుద్యోగ యువకుల మీద ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే ఈ రాజకీయాలు మారండి. మీరు ఇప్పుడే చెప్పినా, మీరు మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. మహిళలు లేకుండా మంత్రివర్గాన్ని నడిపించారు. ఈ బిల్లుకు మనసు పూర్తిగా సహకరించాలని ఈ కార్యక్రమంలో సక్సెస్ చేస్తూ హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మా ప్రభుత్వం ముచ్చర్ల ముచ్చర్ల దగ్గర ఒక నూతన సిటీ ఏర్పాటు చేస్తున్నాం. దానికోసం రీజనల్ రింగ్ రోడ్ అనే కార్యక్రమాన్ని ఒక హైదరాబాద్ చుట్టూ ఇంకా కూడా వసతులు, మౌలిక వసతులు కల్పించే విధంగా రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ప్రపంచ పటంలో హైదరాబాద్ను ఉంచడానికి, పెద్ద పెద్ద పరిశ్రమలు హైదరాబాద్కు రావటానికి ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటూ రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏడేళ్ల కింద శాంక్షన్ అయితే వీళ్ళు పక్కన పట్టేసి అధ్యక్ష, ఇది ఇవాళ మా ముఖ్యమంత్రి గారు వెంటబడి ఆర్అండ్బి శాఖ ద్వారా రీజనల్ రింగ్ రోడ్ కూడా త్వరలో ప్రారంభిస్తూ దానికి ఇరవై రేడియల్ రోడ్డు కూడా నిర్మిస్తూ ఇవాళ నిరుద్యోగ యువతకు, ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇంకా కూడా లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేస్తూ, టౌన్షిప్ ఏర్పాటు చేస్తూ, ముచ్చర్ల దగ్గర ఫార్మా స్పోర్ట్స్ అకాడమీ కూడా ఏర్పాటు చేస్తూ ఇన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఈ స్కిల్ యూనివర్సిటీ బిల్డింగ్కు ఇక ముందు రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కూడా చర్చలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మరొకసారి ఎప్పుడైనా గతంలో నాయకుడి అధ్యక్షగా అక్కడ ఆర్అండ్బి మినిస్టర్ గారు కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి kcr గారు ఎప్పుడు కూడా నాయక ఆఫీస్కి వెళ్ళలే. అక్కడ అకాడమీ అక్కడ కన్స్ట్రక్షన్ అకాడమీలో స్కిల్ యూనివర్సిటీ సంబంధ స్కిల్ సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు నిర్వహించాలి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా న్యాక్ ఆఫీస్కి వచ్చి స్వయంగా వారు అక్కడ రివ్యూ చేసి మాకు మార్గదర్శకం ఇచ్చి ఇంకా కూడా ఎట్లా పెంచాలనే ఆలోచన భాగంగానే ఈ young India university skill university తీసుకున్నాం. అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ రెడ్డి గారు, శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కిల్ యూనివర్సిటీని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అధ్యక్ష. నిరుద్యోగ సమస్య పరిష్కారాని కోసం ప్రధానమైనటువంటి స్వయం ఉపాధి కల్పన, మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతలో స్కిల్ని స్కిల్ డెవలప్మెంట్ చేయడం, ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి కంపెనీలకు వారి అవసరమైనటువంటి అంశాల్లో స్కిల్ ఉన్నటువంటి యువత లభించక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో దేశంలో సాంప్రదాయ యూనివర్సిటీల కన్నా ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మోడీ సర్కార్ కూడా గతంలో చేసింది అధ్యక్ష.
దయచేసి మీరు దయచేసి మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి దయచేసి మీరు మీ స్థానాల్లో కూర్చోండి.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులోనే మోడీ సర్కార్ ప్రభుత్వ కేంద్రంలో తొలిసారిగా Ministry of Skill Development and Entrepreneurship శాఖను ఏర్పాటు చేసింది. పలు రంగాల్లో మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతకు స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకునేటువంటి ట్రైనింగ్ ఇవ్వడం, నైపుణ్య శిక్షణ ఇవ్వడమే లక్ష్యంగా సంస్థల ఏర్పాటును ప్రోత్సహించడం ఈ కేంద్రం Ministry of Skill Development and Entrepreneurship శాఖ ప్రధానమైనటువంటి లక్ష్యం అధ్యక్ష. ఇప్పటికే గుజరాత్, హర్యానా, అస్సాం, బెంగాల్.